సెర్బియాలో అవినీతి వ్యతిరేక ఉద్యమం ఊపందుకుంది. సమ్మె చేస్తున్న విద్యార్థులు రూరల్ ఏరియాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీకెండ్లో డాన్యూబ్ నదిపై 3 వంతెనలు దిగ్బంధనానికి పిలుపునిచ్చారు. ఫుట్బాల్ స్టేడియంలో విద్యార్థులు క్యాంపులు వేసుకున్నారు.
సెర్బియాలో అవినీతి వ్యతిరేక ఉద్యమంలో విద్యార్థులు కదం తొక్కుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరసన ప్రదర్శనలు చేపట్టారు. నోవిసాడ్లో డాన్యూబ్ నదిపై నిర్మించిన 3 బ్రిడ్జిలను ఈ వీకెండ్లో దిగ్బంధించాలని ప్లాన్ వేశారు. నోవిసాడ్లో గతేడాది నవంబర్లో రైల్వే స్టేషన్ ఎంట్రీ దగ్గర పైకప్పు కూలి 15 మంది మరణించారు. దీంతో విద్యార్థులు అవినీతి నిర్మూలన ఉద్యమానికి దిగారు. ఈ క్రమంలోనే వంతెనల దిగ్బంధానికి పిలుపునిచ్చారు. నిర్మాణ రంగంలో అవినీతిని వ్యతిరేకిస్తూ చిన్నగా మొదలైన ఈ ఉద్యమం ఇప్పుడు ఏకంగా దేశాధ్యక్షుడు అలెగ్జాండర్ వుచిచ్కు సవాల్ విసిరేదాకా వెళ్ళింది. రైల్వే స్టేషన్ పైకప్పు కూలినప్పటి నుంచి ఆందోళనకారులు దేశవ్యాప్తంగా ప్రతిరోజు మధ్యాహ్నం 15 నిమిషాలు మౌనం పాటిస్తున్నారు. ఈ క్రమంలో రాజధాని బెల్గ్రేడ్లో మౌనం పాటిస్తున్న సమయంలో ఆందోళనకారులపైకి కారు దూసుకువెళ్లింది. ఈ ఘటనలో ఇద్దరు మహిళా వైద్యులు తీవ్రంగా గాయపడ్డారు. నోవిసాడ్ దిశగా ఫుల్ జోష్తో సాగిపోతున్న విద్యార్థులకు ఇండియాలో స్థానికుల నుంచి అనూహ్య మద్దతు లభించింది. కొంతమంది కార్ల హారన్లు మోగిస్తూ విద్యార్థులను ఉత్సాహపరిచారు. మరికొందరు ఇళ్ల నుంచి బయటకు వచ్చి నిరసనకారులకు ఫుడ్ అందజేశారు. నోవిసాడ్కు 40 కిలోమీటర్ల దూరంలోని ఇండియాకు విద్యార్థులు చేరుకోగా క్రాకర్స్ కాల్చుతూ స్వాగతం పలికారు. వీరిలో చాలా మంది ఓ ఫుట్బాల్ మైదానంలో నైట్ క్యాంప్ వేశారు. ప్రపంచంలో ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడకు భారీగా వలసపోయే ప్రజలున్న సెర్బియా లాంటి దేశంలో ఆందోళనకారుల బలం, అంకితభావం చర్చనీయాంశమయ్యాయి.